చరిత్రలో మీకంటూ ఒక పేజీ ఉండేలా మీ జీవితాన్ని మార్చుకోండి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నొప్పించక తానొవ్వక అందరినీ మెప్పిస్తూ సంతోషంగా జీవించేవారు ధన్యులు. ఎల్లప్పుడూ మీ పెదాలపై చిరునవ్వు చెదరనివ్వకండి. తిట్టే వాళ్ళు తిట్టని, పొగిడే వాళ్ళు పొగడని, don't care. నీ పని నువ్వు చేసుకుపో. 100 మందిలో ఒకరిగా జీవించాలని కోరుకోకు. ఆ 100 మందిలో నీకంటూ ఒక ప్రత్యేకత ఉండేలా చూసుకో. అనుమానం, అహంకారం ఈ రెండు మీ మనసు నుంచి తీసేయండి. అహంకారులు, ఆవేశపరులు ఎప్పుడూ విజయం సాధించలేదు. తగ్గింపు తత్వం మీలో ఉంటే అందరూ మీకు ఆప్తులవుతారు, విజయాలన్నీ మీ సొంతం అవుతాయి. కోపం వినాశనానికి కారణం. ఆ కోపాన్ని తగ్గించుకుంటే మీ జీవితం ఆనందమయం అవుతుంది. మూర్ఖులు ఎవరి మాట వినరు, వారు అనుకున్నదే చేస్తారు. ఆ తర్వాత ఆపదలో పడతారు. ఆపదలో ఉన్న వారిని ఆదుకుని అనాథలను ఆదరించేవారు దేవుని ప్రేమను పొందుతారు. వారు ధన్యులు. ఎవరో ఏదో అనుకుంటారని నువ్వు అనుకున్న పని ఆపకు, నీ పని నువ్వు చేసుకుంటూ పో. నీ విజయాన్ని చూసి మెచ్చుకునేవారు, నిన్ను విమర్శించేవారు ఇద్దరు నీ పక్కనే ఉంటారు. Be careful. జీవితంలో ఎప్పుడూ అప్పు తీసుకునేవారిగా ఉండకండి, అప్పు ఇచ్చేవారిగా ఉండండి. నీవు ప్రయాణించే మార్గం పూలబాటైనా కావచ్చు, రాళ్లబాటైనా కావచ్చు, ఏ బాటలైనా నువ్వు చేరాల్సిన గమ్యం మాత్రం ఒక్కటే. ఎదుటి వారిని ప్రోత్సహించకపోయినా పర్లేదు, కానీ నిరుత్సాహపరచవద్దు. కంటికి సరిపడే నిద్ర, ఒంటికి సరిపడే నీరు, ఈ రెండు తీసుకున్నప్పుడు మీరు ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఆలోచించి తీసుకునే నిర్ణయాలు మిమ్మల్ని అందరానికి ఎక్కిస్తే, ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు మిమ్మల్ని అట్టడుగు స్థానానికి పడవేస్తాయి. నిజాయితీగా జీవించేవారు జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా తట్టుకోగలరు. నీవు ఎక్కడి నుంచి వచ్చావన్నది కాదు ముఖ్యం, నువ్వు ప్రస్తుతం ఉన్న స్థానం ఏమిటనేది ముఖ్యం. నేనే, నాదే, ఒకరితో నాకేంటి అనే అహంకారం మీ మనసులోంచి తీసేయండి. ప్రతి ఒక్కరితో అవసరం ఉంటుంది. ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు. అందరూ చేసే పని మీరు చేస్తే మీకంటూ ప్రత్యేకత ఏమీ ఉండదు. కొత్తగా ఏదైనా ట్రై చేయండి. ఆలోచించి మాట్లాడే ప్రతి మాట మీలో ఉన్న సంస్కారాన్ని తెలియజేస్తుంది. మీ నోటి నుండి మాట్లాడే ప్రతి మాట ఎదుటివారిని మెప్పించాలి కానీ నొప్పించకూడదు. మనలోని ఈర్ష్య, ద్వేషం, పగ, ప్రతీకారాలు తీసివేసినప్పుడు నీలో మనిషి కనిపిస్తాడు. మీలో ఉన్న ఈగోని తీసివేసినప్పుడు మీ కుటుంబంలో మీరు సంతోషంగా జీవిస్తారు. అందరి సమస్యల గురించి ఆలోచించేవాడే నీవైతే నీ సమస్యలను దేవుడు పరిష్కరిస్తారు. అపజయాన్ని చూసి కృంగిపోకు, విజయాన్ని చూసి గర్వపడకు. రెండింటిని సమానంగా చూడు.
తనలోని లోపాలను సరిచేసుకోలేని వాడు ఎదుటివారి లోపాలను గుర్తించలేడు. కుల మతాలకు అతీతంగా అందరితో సఖ్యత కలిగి సంతోషంగా జీవించండి. భగవంతుని ప్రార్థించే మీ నోటి నుండి బూతులు మాట్లాడకండి. తల్లిదండ్రులను సేవించు, బంధువులందరినీ ఆదరించు. నీ జీవిత ప్రయాణంలో నిన్ను విమర్శించేవారుంటారు, నిన్ను పొగిడేవారుంటారు. పొగడతలకు పొంగిపోకు, విమర్శలకు వెనకడుగు వేయకు. మీ మనసు నిండా కోపాన్ని తగ్గించి ప్రేమను పెంచుకోండి. మంచిని ప్రేమించండి, చెడును ద్వేషించండి. ఎల్లప్పుడూ మీ మనసులో నుండి నెగిటివ్ ఆలోచనలు తీసివేసి పాజిటివ్ యాటిట్యూడ్తో ముందుకు వెళ్ళండి. ఎవరైతే తమ హృదయాన్ని, కళ్ళను, నోటిని, పాదాలను తమ ఆధీనంలో ఉంచుకుంటారో వారు మహోన్నతమైన వ్యక్తులుగా గుర్తించబడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. ఎల్లప్పుడూ మీరు సంతోషంగా ఉండాలని కోరుకునే మీ నాగేశ్వర్. Thank you.
చరిత్రలో మీకంటూ ఒక పేజీ ఉండేలా మీ జీవితాన్ని మార్చుకోండి.